నమస్తే నేను కేశ వెల్కమ్ టు సుమన్ టీవీ మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ రానుందా జాతీయ మీడియా ఈ కథనాలని ఎందుకు ప్రచారంలోకి తీసుకొచ్చింది నిప్పు నిప్పులేనిదే పొగరాదంటారు అలాంటి సంకేతాలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నాయా చిరంజీవికి పద్మ విభూషణ్ ఇస్తే ఏ క్రైటీరియాలో ఆయనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది సినిమా రంగంతో పాటు సేవారంగంలో కూడా చిరంజీవి చేసినటువంటి సేవలకి గుర్తింపుగా ఈ పురస్కారం దక్కే ఛాన్స్ ఉన్నదనేది జాతీయ మీడియా కథనాల సారాంశం ఇది నిజమయ్యేతే బాగుండు అనేటువంటి ఆలోచనతో చిరంజీవి అభిమానులు పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది నిజంగానే చిరంజీవికి దేశంలోనే రెండవ అత్యున్నత పురస్కారం రానుందా దీనిపైన ఉన్నటువంటి ఆనుపానులు ఏంటి ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం మనతో పాటు ప్రముఖ ఫిలిం క్రిటిక్ సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ ప్రభు గారు ఉన్నారు ప్రభు గారు నమస్కారం ప్రభు గారు ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చిరంజీవి గారి గురించి అంటే ఇక మనం వేరే చెప్పాల్సిన అవసరం లేదు సేవారంగంలో ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర ఉంది ముఖ్యంగా జాతీయ స్థాయిలో రెండవ అత్యున్నత పురస్కారం పద్మ విభూషణ ఆయనకి రాబోతుందని ప్రఖ్యాత మీడియా సంస్థలు ఢిల్లీ బేస్డ్ సంస్థలు ఈ వార్తని వెలుగులోకి తీసుకొచ్చాయి నిజం అనుకోవచ్చా ఎందుకంటే అభిమానులు చాలామంది చిరంజీవి గారికి అసలు ఆయన భారతరత్నగా అర్హుడు అని చెప్పని కామెంట్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ పురస్కారం ఇప్పుడు అభిమానులకు ఒక తీపి కబురుగా మారడానికి అవకాశం ఉందా హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే ఇప్పుడు జాతీయ మీడియా కథనాలు అనేటువంటి ఆధారాలు లేకుండా ఉండవు సాధారణంగా ఏదో ఒక సోర్స్ ఉన్నదంటే రిలయబుల్ సోల్స్ నుంచే వస్తాయి జాతీయ మీడియా కథనాలనేటువంటి ఆ కథనాలన్నప్పుడు గత రెండు రోజులుగా మీడియాలో చాలా ప్రముఖంగా రావడం అనేటువంటి జరిగింది కాబట్టి దర్ ఈస్ ఎ ఛాన్స్ దెర్ ఈజ్ ఎ పాసిబిలిటీ అది అవార్డుకి ఇవ్వటానికి ఉన్నటువంటి ఛాన్సెస్ ఏమిటనేటువంటి విషయంలో దెర్ ఈజ్ ఎ నీరెస్ట్ పాజిబిలిటీస్ ఉన్నాయి ఇక అవార్డుకి అర్హతలు ఏమిటి అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే హీ డిజ్ ఎవ్రీ ఆస్పెక్ట్ ఎందుకంటే నాకు తెలిసినంతవరకు ఇండియన్ స్క్రీన్ మీద ఒక సర్వీస్ ఓరియంటేషన్తో వస్తున్నటువంటి స్టార్స్లో చిరంజీవి గారు ప్రముఖులుగా ఉన్నారు అంటే ఇక చాలామంది ఉన్నారు ఎవ్రీబడి హ్యావింగ్ ఎరో ట్రస్ట్లు చేసేసి పెట్టి చేయడం చిరంజీవి గారు మొదలు పెట్టినా ట్రెండ్ ఫాలో అవడం జరిగింది అది సర్వీస్ అనేటువంటి దాన్ని ఒక ఉద్యమ రూపంలోకి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి చిరంజీవి గారు ఏదో చేసామనేటువంటిది కాకుండా ప్రణాళికాబద్ధంగా ఒక సర్వీస్ని ఒక లక్ష్యాన్ని ముందుకు నడిపించుకెళ్ళటం అనేటువంటిది చాలా ముఖ్యం చారిటీ అనేటువంటిది రకరకాలుగా ఉంటాయి స్పాట్ చారిటీ ఉంటుంది ఎవడైనా ఏదైనా కష్టాల్లో ఉంటే పది లక్షలు ఇరవై లక్షలు ఏమైనా చేయటం అంతవరకు దాన్ని పరిమితం చేసుకోవటం అనేటువంటిది ఒకటి ఉంటుంది అలాంటి వాటర్లో స్పాట్ చారిటీ విషయంలోనూ ఒక లాంగెస్ట్ లాంగ్విటీ విషయంలో కూడాను చిరంజీవి గారు ద బోత్ అండ్ మీన్స్ హీఈస్ డూయింగ్ ఏ గ్రేట్ సర్వీస్ అంటే ఒకటి ఆ మీడియా కథనాలను బట్టి చూస్తే కూడా చిరంజీవి గారు కరోనా తర్వాత ఆయన సర్వీసెస్ని మరింత విస్తరించారు ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ ఐ బ్యాంక్ గురించి అందరికీ తెలుసు ఆ తర్వాత ఆయన ఆక్సిజన్ బ్యాంకులు అలానే ఎమర్జెన్సీ సర్వీసెస్ కోసం అంబులెన్స్లు ఇటువంటి అన్నీ కూడా తీసుకొచ్చారు గత రెండు మూడేళ్లలో జరిగినటువంటి ఈ డెవలప్మెంట్స్ అన్నిటినీ కూడా క్రైటీరియాగా తీసుకునే ఛాన్స్ అసలు ఏంటి పద్మ విభూషణ్ అనేది ఇప్పుడు భారతరత్న అంటే అది అందరికీ తెలుసు దేశంలోనే ఒక రత్నం లాంటి వ్యక్తులను సెలెక్ట్ చేసి ఇచ్చేటువంటి కార్యక్రమం గవర్నమెంట్ రెండవ పురస్కారంగా పద్మ విభూషణ్ ఉంది తెలుగు వాళ్ళకి ఎవరికి వచ్చింది ముఖ్యంగా ఈ నటనా రంగంలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా గతంలో వచ్చిందా చిరంజీవి గారిని అందులో చూడడానికి ఆ ఆ యాంగిల్లో అక్కడ ఆ అవార్డుకి అర్హులను నిర్ణయించడానికి క్రైటీరియా ఏంటి క్రైటీరియా అంటే ఫస్ట్ వచ్చింది మన తెలుగు యాక్ట్రెస్లో చిరంజీవి మన ఏంటి అఖిన్ నాగేశ్వరరావు గారికి అఖిరణ గారు టూ థౌజండ్ ఎలవెన్లో వచ్చింది అఖిరణ్ నాగశ్రౌ గారు అవార్డులు చూస్తే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో పద్మశ్రీ అవార్డు ఎయిటీ ఎయిట్లో పద్మభూషణు టూ థౌజండ్ లెవెన్లో పద్మవిభూషణ్ ఆ తర్వాత మళ్ళీ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు నైన్టీ ఫోర్లో నైంటీ వన్లో ఈ విధంగా ఆయన భారతదేశంలో ఉన్న సమస్త సినీ ఘన పురస్కారాలు అందుకున్నటువంటి వ్యక్తి సివిలియన్ అవార్డ్స్ అందుకున్నటువంటి వ్యక్తి అఖిని నాగేశ్వరరావు గారు మన తెలుగులో తర్వాత ఈ పద్మ విభూషణ్ అనేటువంటిది పద్మభూషణ్ తర్వాత ఇవ్వబడినటువంటి పద్మ డైరెక్ట్గా పద్మ విభూషణ్ లేదు పద్మభూషణ్ తర్వాతనే అవి అంటే మామూలుగా ఒక్కొక్క అవార్డుకి మధ్యలో ఒక ఐదు సంవత్సరాల గ్యాప్ ఉండాలి ఒక్కొక్కసారి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ పద్మ అవార్డు అంటే పద్మభూషణ పుట్టానికి తర్వాత పద్మవిభూషణ పుట్టడానికి మధ్య ఒక్కొక్క వ్యక్తికి అయితే ఐదు సంవత్సరాల పైన గ్యాప్ ఉంటారు అన్నమాట చిరంజీవి గారు పద్మభూషణ అవార్డు అందుకున్నారు ఆల్రెడీ రెండు వేల ఆరులో దాదాపు పద్నాలుగు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది సో అంటే ఇప్పుడు ఆయనకి అన్ని విధాలా కూడా సర్వీసెస్ యాంగిల్లో చూసినా అన్ని విధాలా కూడా ఆయన అంటే రాజకీయంగా కూడా ఇందులో కొన్ని కోణాలు ఉన్నాయంట చిరంజీవి గారు రాజకీయంగా కూడా తన ప్రస్థానాన్ని ప్రారంభించి మధ్యలో దాన్ని అక్కడి నుంచి ఉపసంహరించుకునేటువంటి పరిస్థితి ఉంది ఇందులో ఏమైనా రాజకీయ అంశాలు ఉన్నాయంటారా రాజకీయ పరమైన అంశాలంటే ప్రస్తుతం అనుకున్నటువంటి పాపులారిటీ దీని ప్రకారంగా ప్రతి రాజకీయ పార్టీ ఆయనకి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఆహ్వానాన్ని ఇచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి కానీ గతంలో ఇచ్చారు ఇప్పుడు ఇస్తారు ఇక ముందు కూడా ఇస్తారు అయితే రోజు కూడాను రాజకీయాల్లో ఉంటూ కూడాను రాజకీయపరమైన వివాదాల జోలికి వెళ్లకుండా తన పని తాను చూసుకొని బయటకు వచ్చేసి దా రాజకీయాల నుంచి నిష్క్రమించిన తర్వాత కూడాను అంతకు ముందు ఉంది సర్వీసు రాజకీయాల్లో ఉండంగా ఉంది సర్వీసు రాజకీయాల నుంచి అవేగా వచ్చిన తర్వాత కూడా సర్వీస్ అనేటువంటిది మాత్రం ఆయన జీవితంలో ఒక భాగం ఉంది కాబట్టి సర్వీస్ సర్వీసెస్ గోయింగ్ ఆన్ ఎక్కువగా సర్వీస్ ఓరియంటేషన్ మీదనే ఇచ్చారు అనేటువంటిది ఇది ఇక రాజకీయ పార్టీలు చేశారు అంటే ఆటగడతానికి అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి అది ఎవరు ఎవరెవరు ఏమనుకున్నప్పటికీ కూడాను హీ డిజర్వ్స్ కదా వెదర్ హీ డిజర్వ్స్ ఆర్ నాట్ అనేటువంటిది మనం చూడాలి తప్ప దీని వెనకాల మోటివేషన్స్ ఉన్నాయనేటువంటిది ఉన్నాయని ప్రతిపక్షాలు అంటాయి లేవని స్వపక్షాలు అంటాయి వాళ్ళపక్షాలు ఉంటాయి దట్ ఈజ్ ఆల్వేస్ ఎ మ్యాటర్ ఆఫ్ డిస్కషన్ సో ఈ హీ డిజర్వ్స్ ఇన్ ఎవరీ ఆస్పెక్ట్ ఇప్పుడు సర్వీస్ కూడాను నేను ఇందాక చెప్పినట్టుగా జస్ట్ లైక్ దట్ ఏదో మొక్కుబడి సేవలు మొక్కుబడి ఇదిగా చేసేటువంటి పనులు కాకుండా దాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా ఒక దీర్ఘకాలిక ప్రాతిపదిక మీద చేసేటువంటిది ఆయన మొదటి నుంచి కూడా అనుసరించినటువంటి పద్ధతి బ్లడ్ బ్యాంకులు స్థాపించామంటే ఏదైనా బ్లడ్ అని చెప్పేసి నాలుగు రోజుల స్థాయిలో బ్లడ్ ఇచ్చిపోవటం కదా దాన్ని ఒక ఒక ఇన్స్టిట్యూషన్గా తీర్చింది దానికి ఒక అన్ని విధాలుగా క్వాలిటీ పరంగా అన్ని విధాలుగా కూడాను ఒక గొప్ప రోజున స్టే ఉభయ రాష్ట్రాల్లో కూడా బ్లడ్ బ్యాంక్ అంటే రక్తదానం అంటే ఒక ఉద్యమ స్ఫూర్తిని కలిగించినటువంటి వ్యక్తి అవేర్నెస్ తీసుకొచ్చినట్టు కలిగిన వ్యక్తి ఇవన్నీ ఒక వ్యక్తి అయితే కరోనా టైంలో ఆయన స్పందించిన విధానం మాత్రం చాలా అద్భుతం మామూలుగా ఇక్కడ ఈ చిత్ర పరిశ్రమలో అందరికీ ఇది వీటి ఆ రెండు మూడు నాలుగు నెలల పాటు కూడాను చేసినటువంటి సర్వీసు అందరికీ మూడు నాలుగు దఫాలుగా నిత్యావసరాలు అందిస్తాం అది అయిపోయిన తర్వాత సెకండ్ వేవ్ కరోనా టైంలో ఆక్సిజన్ బ్యాంకుల స్థాపన దాట్ వాజ్ ద వెరీ బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఫ్రమ్ హిజ్ ఓన్ పాకెట్ అంతకుముందు ఈ ఇండస్ట్రీకి చేసిన దాంట్లో అందరు హీరోలు ఆయన ముందు ముందుకు వచ్చి ఎందుకంటే చారిటీ స్టార్ట్స్ ఫ్రమ్ యువర్ హోమ్ అంటారు స్టార్ట్ ఫ్రమ్ యువర్ హోమ్ ఆ విధంగా ఆయన చేసి అందరితో చేయించారు అదొకటి ఆయన పిలుపుకు స్పందించి అందరూ కొడని పార్టిసిపేట్ చేశారు అది కాకుండా సెకండ్ ఇల్లు బేగులు ఆయన చేసినటువంటి ఆక్సిజన్ బ్యాంకుల స్థాపన అవి మాత్రం వచ్చి కొండ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉన్నారు అలానే చిరంజీవి గారు కుటుంబ పరంగా చూస్తారు రామ్ గారు ఇప్పుడు ఒక గ్లోబల్ స్టార్ పాన్ ఇండియా స్టార్ ఇట్లా ఒక ఇమేజ్ లోకి వెళ్ళినటువంటి పరిస్థితి సో ఇప్పుడు ఈ ఒక ఫ్యామిలీగా చూస్తే చిరంజీవి కుటుంబానికి ఉన్నటువంటి ప్రాధాన్యత తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రాముఖ్యత వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అవార్డుల ఎంపిక అనేది ఉంటుందా కేవలం ఆయన ఒక పర్సనాలిటీగా మాత్రమే గుర్తించేటువంటి ప్రత్యక్ష రాజకీయాలు ఇంకా కంటిన్యూ అవుతుంటే మాత్రం వచ్చే అవకాశాలు లేవు చాలా తక్కువ ఇప్పుడు రామారావు గారిని మించినటువంటి పర్సనాలిటీ రామారావు గారిని మించినటువంటి ఎన్టీ రామారావు గారి మించిన ఫిలిం జైంట్ ఎవరున్నారు చెప్పండి కానీ ఆయనకి అవార్డులు అనేటువంటి కలటానికి కారణం ఏంటంటే ఎయిటీ సిక్స్టీ ఎయిట్లో పద్మశ్రీ అవార్డు అనేటువంటిది వచ్చింది ఆ తర్వాత రాజకీయంగా కొంత జరిగింది ఇక తర్వాత నెక్స్ట్ అవార్డ్స్ అన్ని రాబోయడానికి ఆయన పార్టీ పెట్టడం రాజకీయాల్లోకి వెళ్ళిపోవటం అది జరిగింది రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వివాదాస్పదంగానే ఉంటుంది రాజకీయాల్లో ఉండి తీసుకున్న వాళ్ళు ఉన్నారు లేకపోతే రాజకీయాలకు ఎప్పుడు కాంట్రవర్షియలే ఉంటుంది రామారావు గారికి అనర్హుల ఆయన ఎన్ని అవార్డులకైనా అర్హులైన వ్యక్తి ముఖ్యంగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేటువంటిది రామారావు గారు ఎంత డిజర్వ్డ్ పర్సన్ అని అలాంటి వ్యక్తికి రాలేదు నేను పోస్ట్ పోస్ట్గా కూడా ఇవ్వచ్చు కానీ దానికి రాజకీయ కారణాలు కానీ చిరంజీవి గారి విషయానికి వచ్చినప్పుడు హీఈ్ ఇన్ ఎవరీ మే మీన్స్ హీఈస్ ఎవే టు పాలిటిక్స్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కూడాను ఓన్లీ సర్వీస్ ఓరియెంటెడ్గా గా ఎప్పుడు అనౌన్స్ చేయడానికి అవకాశం ఉండొచ్చు ఈ అవార్డ్స్ అవార్డ్స్కి సంబంధించి జనరల్గా ఒక డేట్ కానీ దాని క్లారిటీ కానీ అధికారికంగా ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చిరంజీవి ఫ్యాన్స్ కానీ అభిమానులు కానీ జనసేన కార్యకర్తల దగ్గర నుంచి అందరూ సంతోషపడుతున్నారు ఇది నిజమైతే బాగుండదు సో క్లారిటీ ఎప్పుడు రావచ్చు క్లారిటీ అనేది యాక్చువల్గా ఈ అవార్డ్స్ అనేటువంటి ప్రతి సంవత్సరం కూడాను డిసెంబర్ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజున అనౌన్స్ చేస్తున్నారు ఆ రోజునే అనౌన్స్మెంట్ గా అధికారికంగా వస్తుంది తర్వాత ప్రధానోత్సవం తర్వాత జరుగుతుంది కాబట్టి ఇరవై ఆరు ఉత్కంఠ భరించాలి ఉత్కంఠ డిలైటెడ్ న్యూస్ వెరీ యాంగ్జైటీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళందరూ యాంగ్జైటీతో ఉన్నారు ఫ్యాన్స్ అందరూ కూడా ఈ ఇన్ ఎవరీ ఆస్పెక్ట్ ప్రభుగర్ చెప్పినందుకు ఇది పద్మ విభూషణ్ అనేది దేశంలోనే ఒక అత్యున్నతమైన రెండవ పురస్కారంగా గౌరవం పొందుతుంది అలానే చిరంజీవి చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఆయన్ని ఈ అవార్డుకి మరింత చేరువ చేశాయని ప్రభుగారు చెప్తున్నారు అన్ని విధాలా చిరంజీవి గారు అర్హులు కాబట్టే ఈ రెఫరెన్స్ వచ్చి ఉండవచ్చు అనేది ఆయన చెప్తున్నటువంటి మాట ఇక అధికారిక ప్రకటన కోసం చిరు అభిమానులతో పాటు తెలుగు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు సో జనవరి ఇరవై ఆరున ఈ ఉత్కంఠకి తెరపడేటువంటి అవకాశం ఉంది చిరంజీవికి పద్మ విభూషణ్ రావాలి ఖచ్చితంగా తెలుగు వారందరినీ గౌరవించినటువంటి పురస్కారంగా ఇది మనల్ని అందుకోవాలని కోరుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్